గారు, మీ పేరు?
కృపారావు,
కృపారావు. ఏ ఊరు మీది?
వరగాని, పెదనందిపాడు మండలం.
వరగాని, పెద్దనందిపాడు మండలం. అయితే అక్కడి నుంచి ఇక్కడ వచ్చారు కదా నువ్వు హాస్పిటల్కి, ఎలా వచ్చారు? ఏ ప్రాబ్లం వల్ల వచ్చారు?
మేము కను ఎంక్వైరీ చేసామండి.
ఎంక్వైరీ చేశారు.
చేస్తే నాలెడ్జ్ సార్ గారు అయితే ఆపరేషన్ బాగుండిద్దని చెప్పారు.
అది చెట్టు కావట్లేదండి.
మా ఆర్ఎంపీ ద్వారాగా కనుక్కొని నాలుగు మూడు చోట్ల కనుక్కొని వచ్చేసాం.
ఓకే, ఏ ప్రాబ్లం వల్ల వచ్చారు?
నాకు నడుము డిస్క్ ఒకటి గ్యాప్ వచ్చింది మూడు చోట్ల, నరం ఒత్తిడి పడి కాలు జాలు వస్తుంది.
ఓకే,
ఆ ఆపరేషన్ కొరకు వచ్చాము. సారు ఆపరేషన్ చేశారు. నాకు అదేం ఇబ్బంది ఏం లేదు, మంచిగానే జరిగింది. సార్ అయితే నెంబర్ వన్ డాక్టర్.
నంబర్ ఇక్కడ స్టాఫ్ ఎలా ఉన్నారు? అంటే బాగుండడం, ఎలా పడితే అలా మాట్లాడడం ఉన్నారా?
స్టాఫ్ బా బాగా లేదు లేదు బాగానే చూసుకున్నారు, ఇబ్బంది ఏం లేదు, అట్లాంటివి ఏం లేదు ఏం లేదు.
బాగా మాట్లాడుతున్నారు, బాగా చూసుకున్నారు. అరుచుకోవడం, విసిరిపోవడం అలా ఏం లేదు. ఓవరాల్గా హాస్పిటల్కి ఎలా అనిపించింది మీకు?
నాకు బాగానే ఉంది.
బాగానే ఉంది. మీకు వచ్చిన ప్రాబ్లం కూడా అయిపోయింది.
అయిపోయింది.
బాబా గారు, మీ పేరు?
నా పేరు తురకా విజయరావు అండి.
విజయరావు. ఏ ఊరు బాబా మీది?
మాది తాడికొండ అండి.
తాడికొండ. నువ్వు హాస్పిటల్కి ఏ ప్రాబ్లంతో వచ్చారు?
మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లంతో వచ్చామండి.
అయిపోయిందా బాబా?
వచ్చాము, సార్ గారు చూశారు, ట్యాబ్లెట్లు రాసి ఇచ్చారు. ఒక పది రోజులు ఇంటికి కట్టినదే చూసి చెప్పు అన్నారు. వచ్చాము. తర్వాత మళ్ళీ సారు ఎక్స్రే తీసుకురమ్మన్నారు. ఎక్స్రే తీసుకొచ్చాను. ఎక్స్రే తీసినాక మరి మీ మోకాలు అరిగిపోయింది ఎడం కాలు, మీకు ఆపరేషన్ చేయాలన్నారండి. ఆపరేషన్ అది మంచిగా చేశారు. హాస్పిటల్ అంతా మంచిగా బాగా చూశారు. అది సార్
హాస్పిటల్లో డాక్టర్ గారు మీకు ఎలా అనిపించింది?
మంచిగా
బెస్ట్ అని మంచిగా అనిపించిందండి.
మంచిగా అనిపించింది.
బాగా కుంటుతా ఉండేవాడు మాట్లాడేది,
అసలు కాలు బెండ్ వచ్చేసి అసలు వంకరగా నడిచి ఇట్లా వంకరగా నడిచేవాడినండి.
వంకరగా నడిచి
కాలు అసలు మోయింపునిచ్చేది కాదు. అది సార్ ఇప్పుడు స్టడీగా నడుస్తున్నాను.
ఇప్పుడు స్టడీగా నడుపుతున్నాను.
ఇప్పుడు
అమ్మ ఆయన
ఇప్పుడు స్టడీగా నడవ నడవగలుగుతున్నా సార్.
ఓకే, అయితే ఇప్పుడు నొప్పి లేదు మీకు?
అది లేదండి,
లేదు. ఇక్కడ స్టాఫ్ కానీ లేకపోతే ఇది ఊడ్చేవాళ్ళు కానీ అందరు
అంత క్లీనింగ్ కానీ అంత వాళ్ళు వచ్చి పద్దాక మన మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఎలా ఉంది ఏంది ఆపరేషన్ చేసిన తర్వాత అయినా చేస్తా పద్దాక వస్తూ ఉంటారు, అడుగుతారు ప్రాబ్లం ఏమైనా ఉందా అని అడుగుతూ ఉంటారు. క్లీనింగ్ కానీ అంత బాగుందండి.
ఇప్పుడు
సార్ కూడా బాగా చేసాడు ఆపరేషన్.
ఇప్పుడు మీలా బాధపడుతున్న వేరే వాళ్ళకి ఈ హాస్పిటల్కి వచ్చి చేయించుకొని చెప్పొచ్చా?
నెంబర్ వన్ హాస్పిటల్ అండి, తిరుగులేదు.
ఒకసారి ఒకసారి చూసి చెప్పరా?
నెంబర్ వన్ హాస్పిటల్ అండి, తిరుగులేదు. ఎవరైనా ఇక్కడికి వచ్చి నో హాస్పిటల్ చేసుకొని బ్రహ్మాండంగా తిరగలుగుతారు.
Thanks బాబా. మూడో పేషెంట్ అయితే కలవడం జరుగుతుంది. వీళ్ళకెక్కడ ఒకసారి అడుగుదాం వీళ్ళకి ఎలా అనిపించిందో ఏందో. మీ పేరు అన్న?
నా పేరు చుండ్రు గోపాలకృష్ణ అండి.
చందు గోపాలకృష్ణ.
చుండ్రు
చుండూరు గోపాలకృష్ణ. ఓకే, ఏ నుంచి వచ్చారన్న?
లింగాపురం.
లింగాపురం.
ఓకే, అంటే ఎవరైనా చెప్పారా?
మాకు మా డాక్టర్ గారు చెప్తే పలానా హాస్పిటల్ చెప్తే ఇక్కడ అక్కడ బాగుంటుంది అంటే వచ్చాం.
మీ ఊళ్ళో డాక్టర్ గారు చెప్తే ఇక్కడ బాగుంటుంది.
ఎందుకంటే మేము మాది బండి మాది లింగాపురం, మేము వ్యవసాయం చేస్తూ ఉంటాం. అయితే బైక్ నుంచి కింద పడ్డాను. మొన్న పోయిన ఆదివారం పడ్డాను
కొంచెం ముందు రండి నా ఫేస్ కరెక్ట్.
పోయిన ఆదివారం పడ్డాను. ఊళ్ళో మన డాక్టర్ గారు చూపిస్తే నో హాస్పిటల్ దగ్గరికి వెళ్దాం అని చెప్పారు. డాక్టర్ గారు మంచి అతను చెప్తే సరే అని చెప్పి వెళ్దాం అన్నాం. సోమవారం రోజు వచ్చాం హాస్పిటల్కి. సోమవారం వస్తే సార్ స్కానింగ్, డాక్టర్ నవాజేష్ గారు స్కానింగ్ అవి చెప్పారు. తీయించుకున్నాం. తీయించుకున్నాక మోకాళ్ళ లిగమెంట్ కట్టయింది, ఆపరేషన్ చేయాలన్నారు. అంటే సారు ఆరోగ్యశ్రీ మీద చేద్దామన్నారు. అంతా ఓకే, బాగానే ఉంది, బాగానే ఉంది, ఇప్పుడైతే ఇబ్బంది లేదు. ఇప్పుడైతే మొన్న మొన్న తగిలిన రోజు ఇంకా నడవనే లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆపరేషన్ చేసి నాకు నాలుగు రోజులు అవుతుంది. ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నారు సార్ వాళ్ళు. ప్రస్తుతానికి నడవటం అంతా బాగానే ఉంది. Thank you doctor Navajesh గారు.
అన్న మూడే మాట్లాడుతా, ఏం లేదు. డాక్టర్ గారు ఎలా చూశారు, ఎలా మాట్లాడారు,
డాక్టర్ గారు డాక్టర్ గారు బ్రహ్మాండంగా చూశారు, ఇబ్బంది ఏం లేదు. స్టాఫ్ కూడా బ్రహ్మాండంగా చూశారు, మమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టలేదు. అంతా ఆరోగ్యశ్రీ మీద చేశారు డాక్టర్ గారు.
హాస్పిటల్ స్టాఫ్ కానీ హాస్పిటల్లో ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది, బ్రహ్మాండంగా.
అంటే ఒక ఇదమైన ఇది ఉంది కదా హాస్పిటల్ అంటే బాధ ఉండిద్ది, స్టాఫ్ కూడా బాగా చూస్తున్నారు.
అదేం లేదు, అదేం లేదు, అంతా బాగానే బాగానే స్టాఫ్ కూడా బ్రహ్మాండంగా చూస్తున్నారు.
ఓకే, ఇప్పుడు మీ ఏదే ఏదైతే ప్రాబ్లంతో ఇక్కడ వచ్చారో అదే ప్రాబ్లంతో వేరే వాళ్ళు ఈ హాస్పిటల్కి రావచ్చా రాకూడదు? ఒకసారి చూసి రావచ్చు, మీరు చూసి చెప్పండి ఒకసారి.
రావచ్చు రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. నాకు ప్రస్తుతానికి ఇప్పుడు నేను బాగానే నడుస్తున్నాను. మొన్న అయితే తొలి రోజు నడవనే లేదు.
ఓకే, thanks అన్న, సారీ డిస్టర్బ్ చేసి. గుంటూరులో పదిహేను సంవత్సరాలు పైగా ఎంతో మందికి మోకాళ్ళ నొప్పులకి, ఆర్థోపెడిక్ సమస్యలు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎంతో విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి సర్వీస్ అందిస్తున్నారు. అయితే అతి కష్టం మీద మాకు ఇంటర్వ్యూ దొరికింది. సో మీకు చూపిద్దాం, మీకు హెల్ప్ అయితే చెప్పి వచ్చారనమాట. అయితే మాతో పాటు డాక్టర్ నవాజేష్ గారు ఉన్నారు. శుక్రియా సార్, thanks అండి మాకు ఇంటర్వ్యూ ఇచ్చారు మీ బిజీ షెడ్యూల్లో కూడా, thank you. అయితే ఇది చాలా గొప్ప విషయం అని చెప్పి చెప్పుకోవాలి. సార్ చాలా బిజీగా ఉంటారు, మీకు ఓపీ కూడా చూపిస్తా, ఫుల్ రష్ ఉండిద్ది. సార్ బిజీ షెడ్యూల్లో మాకు ఇంటర్వ్యూ ఇవ్వడం, మాకు హెల్ప్ అవ్వడం నిజంగా మా అదృష్టం అనమాట. ఇప్పుడు మేము వచ్చి నువ్వు హాస్పిటల్లో ఉన్నాం అనమాట. నువ్వు హాస్పిటల్ వచ్చి కొత్తపేట. సో సార్ గారితో మాట్లాడదాం, మోకాళ్ళ నొప్పులు వగేరా దానిలో ఉన్న సమస్యలు మొత్తం ఒక్కొక్కటి కనుక్కుందాం. డాక్టర్ గారు మీరు గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు, చాలా మందికి సర్వీస్ అందిస్తున్నారు. అయితే అసలు మీ కెరియర్ ఈ ఫీల్డ్లో ఎందుకు ఎంచుకున్నారు, ఎలా వచ్చారు ఈ ఫీల్డ్లోకి, మా వ్యూవర్స్కి ఒకసారి.
యాక్చువల్లీ నా పీజీ అయిపోయి ట్వంటీ ఇయర్స్ దాటిపోయిందండి. టూ థౌజండ్ త్రీలో నా పీజీ అయిపోయింది. అక్కడి నుంచి NIMS hospital, Nizam's institute of medical sciences, Panjagutta, హైదరాబాద్లో పనిచేశాను నేను. ఆ తర్వాత కిమ్స్ హాస్పిటల్, కామినేని హాస్పిటల్స్లో పనిచేసి అక్కడ అనుభవం, జాయింట్ రీప్లేస్మెంట్లో బాగా అనుభవం తీసుకుని మళ్ళీ జర్మనీ వెళ్ళి జర్మనీలో ఆర్థ్రోప్లాస్టీ ఫెలోషిప్ చేసి చేసిన తర్వాత నేను గుంటూరుకు వచ్చానండి. కొంతకాలం ఎన్ఆర్ఐలో పనిచేశాను అసిస్టెంట్ ప్రొఫెసర్గా. ఫైనల్లీ నూహా హాస్పిటల్స్ ఎస్టాబ్లిష్ చేసాం టూ థౌజండ్ టెన్ నుంచి. ఎస్టాబ్లిష్ చేసినప్పటికీ జాయింట్ రీప్లేస్మెంట్ చేస్తున్న వాళ్ళలో నేను కొంత కొంత సర్జన్స్లో నేను ఒక మొదటి వాడిని అని చెప్పుకోవచ్చు. సో ఈ జాయింట్ రీప్లేస్మెంట్ చాలా మంచి సక్సెస్ రేట్ ఉన్న సర్జరీ. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళ వాళ్ళ బాధలు చూస్తే, వాళ్ళ బాధలు చూసి సర్జరీ తర్వాత రిజల్ట్ చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది. చాలా రిజల్ట్, మంచి రిజల్ట్ ఉన్న సర్జరీ అండి ఇది. అయితే ఏ స్టేజ్లో ఏ సర్జరీ చేయాలి అనేది మోకాళ్ళు ఎంత దూరం అరిగినాయి అనే దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే మెయిన్ పేషెంట్ సాటిస్ఫాక్షన్, ఆ అనుభూతి, పేషెంట్ పెయిన్ ఎట్లా అయితే తగ్గుతుందో ఆ రిజల్ట్ చూసిన తర్వాత నేను ఒక జాయింట్ రీప్లేస్మెంట్ సర్జన్గా ఫిక్స్ అవ్వాలని చెప్పి ఈ ఫీల్డ్ ఎంచుకున్నాను.
చాలా సంతోషం సార్. మళ్ళీ thanks చెప్తున్నాను మీకు. మీ బిజీ షెడ్యూల్లో మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మాకు ఇంటర్వ్యూ ఇవ్వడం నిజంగా మా అదృష్టం. సో వ్యూవర్స్, మీరేం చేస్తున్నారంటే మీ తెలిసిన వాళ్ళకి ఎవరైతే ఆర్థో పెయిన్స్ బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మేనేజ్మెంట్ నెంబర్ కూడా ఇస్తాము. డాక్టర్ గారు, ఇప్పుడు మోకాళ్ళ మార్పిడి అనేది ఏ వయసు వాళ్ళకి ఎక్కువ ఉండొచ్చు, ఎలా ఉంటుంది అసలు అది?
మోకాలు మార్పిడి అనేది ఒక ఏజ్కి సంబంధించింది కాదు, అరుగుదల స్టేజ్కి సంబంధించిందని చెప్తున్నాను. ఏజ్ అనేది సిక్స్టీ ఇయర్స్, జనరల్లీ సిక్స్టీ ఇయర్స్లో అంత అరుగుదల వస్తుందని చెప్పి సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఈ ఆపరేషన్ చేయించుకుంటే మంచిది అని చెప్పి అంటారు. బట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లోనే ఆ సిక్స్టీ ఇయర్స్కి తగ్గట్టు అంత మోకాలు అరిగిపోతే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కూడా చేయొచ్చు. So forty five, fifty, fifty five, sixty అనేది ఒక ఏజ్ రిస్ట్రిక్షన్ ఏం లేదండి. జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ ఏ ఏజ్కైనా చేయొచ్చు. పేషెంట్ బాధను బట్టి మనం డిసైడ్ చేస్తాం, ఏజ్ని బట్టి కాదు.
డాక్టర్ గారు, అయితే ఇప్పుడు మేము చూస్తున్నాము జనాల్లో చాలా మందికి మోకాళ్ళ అరుగుదల చాలా రెగ్యులర్గా కనిపిస్తుంది. అయితే దానికి స్టేజెస్ ఏమైనా ఉంటాయా? ఏ దశలో అయితే మోకాళ్ళ మార్పిడి అనేది మోకాళ్ళ మార్పిడి అనేది అవసరం?
గుడ్ క్వశ్చన్. చాలా చాలా రోజుల తర్వాత మీరు మంచి క్వశ్చన్ అడిగారు. మోకాల అరుగుదల అనేది మూడు దశల్లో ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ అనేది చాలా, ఇప్పుడు నీకు మీకు నేను ఒక శాంపిల్ చూపిస్తాను. ఇది జాయింట్ అండి. మన మోకాలు ఇలా ఉంటుంది. మోకాలు లోపల తెల్లగా ఏదైతే లేత కొబ్బరి జిగురులాగా మీకు వైట్ కలర్లో ఉందో అది గుజ్జు.
దాని ఇది ఆ గుజ్జు అనేది ఎముక మీద ఈ గుజ్జు ఒక పొరలాగా ఉంటుంది. మన సిమెంటు గోడ మీద ఒక పెయింట్ ఉన్నట్టు. ఎప్పుడైతే ఈ గుజ్జు అరగటమో డ్రై అయిపోయి రాలిపోవటమో జరుగుతుందో వాటిని అరుగుదల స్టేజ్ కింద మనం తీసుకుంటాం. సో ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే ఈ మోకాల్లో మీకు నీట్గా అంత వైట్, ఇదంతా వైట్గా ఉంది. సో ఇది నార్మల్ నీ అన్నమాట. ఇప్పుడు నేను మీకు ఫస్ట్ స్టేజ్లో ఉన్న నీ చూపిస్తాను. ఇందాకటికి ఇందాకటి మోకాలకి దీనికి మీరు తేడా చూడొచ్చు. అక్కడక్కడక్కడ పగుళ్ళలాగా వచ్చేసి జాయింట్ అనేది అరిగింది. పైన ప్లస్ కింద, పైన అంటే ఈ తొడెముక్కి చివరి భాగం, కింద అంటే కింద కాలు ఎముక పై భాగం, ఈ రెండు కలిస్తే మనకి జాయింట్ అవుతుంది. సో ఇది ఫస్ట్ స్టేజ్ అనమాట. జనరల్గా ఫస్ట్ స్టేజ్లో అంత నొప్పి అనిపించదు చాలామందికి. ముప్పై ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ స్టేజ్లో ఆ ఏజెస్లో ఈ స్టేజ్ ఏర్పడుతుంది. ఈ స్టేజ్ అప్పుడప్పుడు నొప్పులు రావటం, అప్పుడప్పుడు మోకాలు వాయటం, మళ్ళీ తగ్గిపోవటం, మళ్ళీ అప్పుడప్పుడు మోకాలు నొప్పులు రావటం, తగ్గిపోవటం అట్లా జరుగుతుంది. చాలామంది ఈ స్టేజ్ నెగ్లెక్ట్ చేస్తారు. యాక్చువల్గా ఈ స్టేజ్లోనే జాగ్రత్త పడాలి అందరూ. ఇక్కడ నెగ్లెక్ట్ అయిపోతే సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. సో సెకండ్ స్టేజ్లో ఎలా ఉంటుందో చూపిస్తానండి. ఇంకా అరిగిపోయి ఇంకా ఈ గుజ్జు అనేది పూర్తిగా పోయింది చూడండి. గుజ్జు పోయింది. గుజ్జు పోయి వెనక పక్క ఎముక, ఎముకలో నుంచి రక్తం కూడా కారుతుంది. ఇది స్టేజ్ టూలో త్రీలో ఇంకా దారుణంగా ఉంటుందన్నమాట, స్టేజ్ త్రీ. సో ఇవి స్టేజెస్ వన్ టూ త్రీ అనేది ఇంకా చాలా, దీంట్లోనే ఇంకా ఎక్కువ అయిపోతే దాన్ని స్టేజ్ త్రీ అంటాం.
సార్, ఇప్పుడు ఈ త్రీ స్టేజెస్లో ఏ ట్రీట్మెంట్ ఏ స్టేజ్కి ఎలా అయితే బాగుంటుంది?
So three stages. First first stage తీసుకుందాం మనం. ఈ ఫస్ట్ స్టేజ్లో మనం చేయాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటాం. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే మోకాలు అరుగుదలకి, మోకాలు అరగటానికి ఉన్న కారణాలని మనం గుర్తించి ఫస్ట్ అవి కరెక్ట్ చేసుకోవాలి. ఎలా? ఇప్పుడు థైరాయిడ్ వల్ల వస్తుంది, షుగర్ వల్ల మోకాలు అరుగుతాయి, వేరే వేరే హెల్త్ ఇష్యూస్ వల్ల, గౌటి ఆర్థరైటిస్ అంటారు, గౌట్ వల్ల వస్తుంది. అవి మనం కరెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత అరుగుదలకి అరుగుదల రావటానికి కారణం ఏంటంటే ఎక్కువ బరువు ఉండటం, సో వెయిట్ తగ్గటం. తర్వాత ఎక్సర్సైజెస్, మోకాలు చుట్టూ ఉన్న మోకాలు చుట్టూ ఉన్న ఈ మజిల్స్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకుంటే మోకాళ్ళ మీద లోడ్ తగ్గుతుంది. లోడ్ తగ్గేటప్పటికి మోకాళ్ళు గుజ్జు మీద అరుగుదల అనేది తగ్గుతుంది.
ఇంకా ఇంకో ముఖ్యమైన కారణం ఏంటంటే మోకాలు అరుగుదల ఏర్పడే ముఖ్యమైన కారణాల్లో ఫస్ట్ కారణం ఏంటంటే కింద కూర్చోవటం, బాసపట్లు వేసుకోవటం, మెట్లు ఎక్కటం దిగటం, అంతస్తులు ఎక్కి దిగుతూ ఉంటే మోకాల మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. ప్రతి మెట్టుకి దాదాపు నలభై టైమ్స్ ఎక్కువ ప్రెషర్ పడుతుంది మోకాలు మన బాడీ లిఫ్ట్ చేయాలంటే. సో అలాంటివి ఆపితే మోకాలు అరగటం అనేది తగ్గొచ్చు, ఆగిపోవచ్చు అక్కడ. సో ఇది life style modification first stage. తర్వాత కొన్ని మందులు ఉన్నాయి, గ్లూకోసమైన్ అని, కొన్ని కొలాజన్ అని, ఆల్ఫాపిన్ అని కొత్తగా మందులు వస్తున్నాయి. ఈ మందులు కూడా మనం వేసుకుంటే గుజ్జు ఏర్పడే అవకాశం ఉంది. ఫస్ట్ స్టేజ్లో ఇంకొక ఇంకొక థెరపీ అనేది పిఆర్పి థెరపీ అంటాం. పిఆర్పి అంటే plasma rich in platelets. Platelets అనేవి మన రక్తంలో అవి ఒక రకమైన కణాలు. మన బ్లడ్లో నుంచి ఆ ప్లేట్లెట్స్ అనే కణాలని మనం తీసి కాన్సన్ట్రేట్ చేసి వాటిని మళ్ళీ మోకాళ్ళలోకి ఎక్కిస్తే ఇలా ఎక్కడెక్కడైతే మనకి మోకాళ్ళు దెబ్బతినుందో, ఈ ఈ జాయింట్లో గుజ్జు ఎక్కడెక్కడికి పోయిందో అక్కడ ఆ ప్లేట్లెట్స్ వెళ్ళి కొద్దిగా రిపేర్ చేస్తాయి. రిపేర్ చేసినందువల్ల ఏంటంటే ఈ గుంటలు అనేవి పూడ్చి పూడ్చినట్టుగా ఒక రకంగా. సో మనం నడిచేటప్పుడు కొద్దిగా ఫ్రీ ఉంటుంది. ఆ platelet rich plasma plasma therapy అని ఇప్పుడు చాలా ఫేమస్గా చేస్తున్నాం అందరం. ఈ ఈ ప్లాస్మా థెరపీ వల్ల కొంతకాలం మీకు దీర్ఘకాలంగా మీకు ఉపశమనం అవుతుంది, వన్ ఆర్ టూ ఇయర్స్ పనిచేస్తుంది. So second stage and third stage depending on the pain, patient బాధను బట్టి. చాలా ఎక్కువ బాధ ఉంది అంటే జాయింట్ రీప్లేస్మెంట్కి వెళ్ళిపోతాం. తక్కువ బాధ ఉంది, ఇప్పుడు ఇక్కడ మీరు మోకాలు చూస్తే రెండు ఎముకలు ఉన్నాయి. ఈ రెండిటి మీద అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఒకవైపే అరుగుతుంది, రెండో వైపు అరగకుండా నార్మల్గా ఉంటుంది. అలాంటి సందర్భంలో మోకాలు మార్పిడి చేయకుండా తక్కువ వయసులో ఇలాంటి కేసులు దొరికితే ఎవరైనా ఉంటే ఆస్టియోటమీ అని ఒక ఆపరేషన్ చేస్తాం. జాయింట్లో చేయము ఆపరేషన్. ఆ ఆపరేషన్ జాయింట్ కింద బోన్ని కట్ చేసి ఎటువైపు అయితే మోకాలు అరగకుండా ఉందో అటువైపు లోడ్ పడేటట్టు మ్యానిపులేట్ చేస్తాం మోకాల్ని. సో కొంతకాలం ఒక పదేళ్ల పాటు అనుకోండి, ఒక పదేళ్ల పాటు ఇటువైపు ఉన్న దాని మీద లేదా ఇటువైపు ఉన్న దాని మీద బరువు పడేటట్టు చేసి ఆ మోకాలు మార్పిడి ఆపరేషన్ పోస్ట్ పోన్ చేయడానికి ఇలాంటి ఆల్టర్నేటివ్ సర్జరీస్ చేస్తాం. వీటిని ఆస్టియోటమీ అంటారు.
సార్, అయితే ఇప్పుడు ఏ స్టేజ్లో అయితే ట్రీట్మెంట్ అవసరం, ఆపరేషన్ తర్వాత లేదా ట్రీట్మెంట్ అయిన తర్వాత హాస్పిటల్లో ఎన్ని రోజులు ఉండాల్సి వచ్చింది పేషెంట్?
సర్జరీ అయిన తర్వాత జనరల్గా నెక్స్ట్ డేనే కొన్ని గంటల తర్వాతే నడవచ్చు, మత్తు దిగంగానే నడవచ్చు. కానీ నొప్పి నొప్పి తట్టుకోలేరు కాబట్టి మనం వన్ డే టైం ఇచ్చి నెక్స్ట్ డే ట్వెల్వ్ అవర్స్ తర్వాత సిక్స్టీన్ అవర్స్ తర్వాత నడిపిస్తాం. థర్డ్ డే లేకపోతే ఫోర్త్ డే డిశ్చార్జ్ అయిపోవచ్చు.
సో గైస్ విన్నారు కదా, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాక్ చేయవచ్చు. సేమ్ డే అంటే ఒక ఫార్టీ సిక్స్ అవర్స్ తర్వాత డిశ్చార్జ్ కూడా చేసేయచ్చు అనమాట. అయితే సార్ ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నప్పుడు పేషెంట్ అనేవాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి వచ్చింది?
ఎప్పుడైనా మనం ఏదైనా ఎర్లీగా ఫస్ట్లో మనకి చిన్న నొప్పి చిన్న నొప్పి అయినా డాక్టర్లకి ఏం కలుస్తాంలే అని నెగ్లెక్ట్ చేయకుండా ఫస్టే మీరు చూయించుకుంటే ఈ మోకాలు మార్పిడి, అరుగుదల మూడో స్టేజ్కి వెళ్ళటం ఈ బాధల కంటే అర్లీ స్టేజ్లో నేను చెప్పినట్టు ఇందాక స్టేజ్ వన్లోనే మనం దాన్ని కాపాడచ్చు మోకాళ్ళని. ఇప్పుడు రీసెంట్గా స్టెమ్ సెల్ థెరపీ, ఇందాక నేను ప్లాజ్మా థెరపీ అని చెప్పాను. ప్లాజ్మా థెరపీ కంటే అడ్వాన్స్డ్ స్టెమ్ సెల్ థెరపీ అంటారు. స్టెమ్ సెల్ థెరపీతో ఏమవుతుందంటే మోకాలు మళ్ళీ నార్మల్గా తయారవుతుంది. ప్లాజ్మా థెరపీలో జస్ట్ రిపేర్ చేస్తాం టెంపరీ. ఈ stem cell injection, intra articular stromal implantation అంటారు దాన్ని. దానివల్ల మనకి మోకాలు ఏదైనా ఫస్ట్ స్టేజ్లో కానీ సెకండ్ స్టేజ్లో కానీ ట్రీట్మెంట్ కరెక్ట్గా జరిగితే మళ్ళీ మోకాలు నార్మల్ అయ్యే పరిస్థితికి వచ్చేస్తుంది. కానీ అది మనం కరెక్ట్గా గుర్తించి చేయాలి. సో నేను చెప్పేది ఏంటంటే ఈ స్టేజెస్ని దయచేసి ఫస్ట్ స్టేజ్ని సెకండ్ స్టేజ్ని నెగ్లెక్ట్ చేస్తా ఈ మందులు ఆ మందులు ఆ చిట్కాలు ఇంట్లో చిట్కాలు చేసి అనవసరంగా లేట్ చేసి ఆ తర్వాత బాధపడే కంటే ఫస్ట్లోనే గుర్తించి డాక్టర్ని సంప్రదించండి.
అయితే సార్ ఇప్పుడు మోకాళ్ళ అరుగుదల అనేది మాకు తెలిసింది స్టేజెస్ వైజ్గా. ఒకవేళ రెండు మోకాళ్ళ అరుగుదల ఒకేసారి వస్తే దానికి అప్పుడు ఎట్లా సార్? రెండు ఒకేసారి ఆపరేషన్ చేసుకోవచ్చా
రెండు ఒక స్టేజ్లో ఉండొచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్లో ఉండొచ్చు. సో రెండు స్టేజ్ వన్లో ఉన్నాయనుకోండి ఆపరేషన్ అవసరం లేదు, just simple tablets, P R P injection, stem cell therapy అలాంటివి చేసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు ఒక స్టే సెకండ్ స్టేజ్లో ఉంది, ఒకటి థర్డ్ స్టేజ్లో ఉంది. సో సెకండ్ స్టేజ్ దానికి మామూలు మందులు వాడి కొంతకాలం అట్లా గడపచ్చు. థర్డ్ స్టేజ్ ఉన్న మోకాలికి ఆపరేషన్ చేసేసేయాలి. సపోజ్ రెండు మోకాళ్ళు ఫస్ట్ మూ రెండు మోకాళ్ళు స్టేజ్ త్రీలో ఉన్నాయి, బాగా అరిగిపోయినాయి. సో రెండు మనం ఆపరేషన్ చేయొచ్చు. రెండు చేస్తాం, ఒకే అడ్మిషన్లో చేస్తాం. పేషెంట్ ఫిట్ లేరు అంటే ఒక నెల రెండు నెలల గ్యాప్లో చేస్తాం. ఫిట్ ఉన్నారంటే ఒక రెండు మూడు రోజులు గ్యాప్లో చేస్తాం. సో రెండు మోకాళ్ళు ఒక టైంలో చేసుకోవచ్చు.
సార్? ఇప్పుడు ఆపరేషన్ అంటే ముందు మా పేరెంట్స్ కానీ లేదా పెద్ద వయసు వాళ్ళు కానీ ముందు భయపడతారు. అది మీలాంటి సీనియర్ డాక్టర్స్ ఉన్నప్పుడు భయం అవసరం లేదు. మీలాంటి ప్రాక్టీస్ ఎక్కువ ఉన్న వాళ్ళు అసలు ఇంకా అదృష్టం, అది మా గుంటూరులో ఉండడం ఇంకా మా అదృష్టం అనమాట. అయితే సార్ ఇప్పుడు ఈ ఆపరేషన్ చేసినప్పుడు కుట్లు పడతాయి కదా, ఆ కుట్లు ఎన్ని రోజులు తీయాలి అండ్ దానికి ఉన్న జాగ్రత్తలు ఏంటి సార్ ఆపరేషన్ చేసుకున్నాక?
జనరల్గా కుట్లు అనేది పద్నాలుగో రోజు రెండు వారాలకి తీస్తామండి సర్జరీ అయిపోయాక. అది కుట్లు ఏరియాస్ బయట కుట్లు వేస్తే మనం తీస్తాం. ఒకవేళ లోపల కుట్లు ఆప్షన్ తీసుకుంటే ఆ కుట్లు తీసే పని కూడా ఉండదు. సో కుట్లు అనేది ఆప్షన్ మనకి, అది కంపల్సరీ అనేది ఏం లేదు. కుట్లు లోపల లోపల కుట్లతో చేయించుకుంటే కుట్లు తీసే పని కూడా ఉండదు. జనరల్గా టూ వీక్స్కి కుట్లు తీస్తాం.
సార్ ఇప్పుడు ఆపరేషన్ తర్వాత మెట్లు ఎక్కొచ్చా? మెట్లు ఎక్కి దిగొచ్చా?
మెట్లు ఎక్కడం ఇందాక నేను చెప్పినట్టు మీకు డెఫినెట్గా ఆపరేషన్ తర్వాత మెట్లు ఎక్కడం దిగటం దిగ చేయొచ్చు. అదే ఎట్లాగంటే ఇప్పుడు మన మోకాలు అరిగింది ఏ కారణం వల్ల? మోకాలు ఎక్క మెట్లు ఎక్కటం దిగటం బరువు పనులు చేయటం వల్ల మోకాలు అరిగింది. సో దేవుడిచ్చిందే అరిగింది. ఇది మోకాలు అనే ఆపరేషన్ అనేది మనిషి చేసిన ఆపరేషన్, అవి కూడా అరుగుతాయి. ఇట్లా మోకాలు లోపల మనం వేసే మెటీరియల్ ఇలా టైటానియంతో లేకపోతే ఆక్సిజనియము లేకపోతే సిఓసిఆర్ అనే మెటల్స్తో తయారై ఉంటుంది. పై ఎముకకి కింద ఎముక మధ్యలో ఇది పాలి అంటారు. ఇది ప్లాస్టిక్తో తయారై ఉన్న పాలి. మనం ఇప్పుడు మెట్లు ఎక్కటం దిగటం చేస్తూ ఉంటే ఈ పాలి అనేది అరుగుతూ ఉంటుంది. మనం ఎన్నిసార్లు మెట్లు ఎక్కి దిగటం చేస్తూ ఉంటే, అంతస్తులు ఎక్కి దిగుతూ దిగటం చేస్తూ ఉంటే అన్ని అంత ఎక్కువ అరుగుదల వస్తుంది. సో మనం ఈ మంచి మోకాలు ఆపరేషన్ చేయించుకున్న ఆపరేషన్ మనం జాగ్రత్తగా కాపాడుకోవాలనుకుంటే ఎక్కటం దిగటం తగ్గించుకోవాలి. ఎక్కొచ్చు, ఎక్కకూడదని కాదు, బట్ మళ్ళీ అరుగుదలకి వెళ్ళిపోతుంది ఇది. అందుకని మనం ఎక్కకూడదు అంటాం. మెట్లు ఎక్కటం దిగటం గురించి అడిగారు కాబట్టి నేను ఈ సందర్భంలో నేను ఒక విషయం చెప్తాను. నా పేషెంట్ ఒకళ్ళు ఉన్నారు, తను బాపట్ల ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నారు మోకాళ్ళు ఆపరేషను. ఈ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు తను ఏం చేశాడంటే తిరుపతి కొండ ఎక్కుతానని మొక్కుకున్నాడు. సో నాకు ఆ విషయం తెలీదు. తను ఆపరేషన్ చేయించుకున్న నెల తర్వాత తిరుపతి కొండ వెళ్ళి ఎక్కి అన్ని మెట్లు ఎక్కాను సార్ అని చెప్తున్నాడు వచ్చి. సో అట్లా మొక్కోవటం కరెక్టే కానీ ఇలాంటి మొక్కోవటం అనేది కరెక్ట్ కాదు. సో మెట్లు అనేది ఎప్పటికైనా మనం తను చేసినా అది తప్పు కింద తప్పు కిందే భావిస్తాం అన్నమాట. సో అలాంటి చేయొద్దు.
సో వాళ్ళు ముక్కు ముక్కుకొని సక్సెస్ఫుల్గా వెళ్ళారు, వచ్చారు, హ్యాపీగా ఉన్నారు. ఫైవ్ ఇయర్స్ అంటే ఇంకా రాలేదంటే ఇంకా ఇప్పుడు కూడా బాగున్నారనమాట. కానీ అలాంటి మూర్ఖ పనులు చేయకూడదని చెప్తున్నారు, జాగ్రత్తగా ఉండాలని చెప్పి. అంత ఎక్స్పీరియన్స్ ఉంచుకొని పీజీ చేసి మనకు అందుబాటులో ఉండటం నిజంగా మా అదృష్టం. ఎవరికైతే ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపించిందో వాళ్ళకి షేర్ చేయండి. అయితే డాక్టర్ గారు, ఈ మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్లు ఇవి చేయించుకున్నాక మా మామూలుగా బైక్ నడపవచ్చా, స్టార్ట్ చేయవచ్చా, కారు కానీ?
డెఫినెట్గా కారు నడపచ్చు. ఆపరేషన్ అయిన నాలుగో రోజు కారు నడుపుకుంటూ ఇంటికి వెళ్ళొచ్చు.
అంత సులువైన ఆపరేషను, అంత కంఫర్టబుల్గా ఉంటుంది. ఎప్పటికైనా బైక్ నడపచ్చు, కార్ నడపచ్చు, ఎక్సర్సైజెస్ చేయొచ్చు. నేను ట్రైన్ నేను స్విట్జర్లాండ్లో ట్రైన్ అయినప్పుడు మా ప్రొఫెసర్ ఉన్నారు అక్కడ. ప్రొఫెసర్ గారు తన పేషెంట్ ఒకసారి వచ్చాడు, మోకాలు మార్పిడి చేయించుకుని ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయిందని చూపించాడు నాకు. తను జూడో మాస్టర్ అనమాట. సో మోకాలు మార్పిడి చేయించుకుని జూడో ట్రైనింగ్ ఇస్తున్నాడు వాళ్ళు చిల్డ్రన్కి. సో అలాంటి అంత సక్సెస్ఫుల్ ఆపరేషన్ ఇది. అలాంటి చోట నేను నేర్చుకుని వచ్చాను. సో చాలా మంచి సక్సెస్ రేట్ ఉన్న ఆపరేషను. దీని గురించి చాలా అపోహలు ఉన్నాయి. అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు, ధైర్యంగా చేయించుకోండి. అయితే కరెక్ట్ స్టేజ్లో చేయించుకోండి, కరెక్ట్ స్టేజ్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోండి, తొందరపాటు అది చేయకండి.
మాకున్న డౌట్స్ని ఒక్కొక్కటి అడుగుతున్నాను, మీకు వేరే డౌట్స్ ఉండొచ్చు, మ్యాక్సిమం నేను అడిగే డౌట్స్లో కవర్ అయిపోతాయి. అయితే డాక్టర్ గారు ఇప్పుడు యాక్చువల్లీ మా ఆంధ్రాలో లేదా ఇండియాలో అందరూ నమాజ్లు కానీ రైతులు ఎక్కువ ఉంటారు కదా, అయితే వీళ్ళు పొలం పనికి వెళ్ళినప్పుడు లేదా కింద కూర్చోవడం, నమాజ్ చదవడం, పూజ చేయడం ఇలాంటివి చేస్తారు కదా, ఈ మార్పిడి తర్వాత మొత్తం చేయవచ్చా?
పూజారులే కాదు, మన పొలం పనైనా చేసుకోవచ్చు. పొలం పొలం వెళ్ళే వాళ్ళు చాలామంది బాధపడే వాళ్ళు ఉన్నారు, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళు ఆపరేషన్ చేస్తే మళ్ళీ పొలంలో దిగొచ్చో లేదో అని అనుమానంతో చేయించుకోకుండా ఉన్నవాళ్ళు డెఫినెట్గా పొలం పని చేసుకోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. మోకాళ్ళు మార్పిడి చేసేదే మనం ఇంట్లో రిస్ట్రిక్ట్ అవ్వకుండా మళ్ళీ సొసైటీలోకి వెళ్ళటానికి. సో ఈ ఆపరేషన్ చేసుకుని గాజు పెంకులు గాజు మొక్కలాగా ఏదో మోకాలు జాగ్రత్తగా చేసుకోవాలనేది ఏం లేదు. చాలా మంచి లైఫ్ ఉంటుంది, అన్ని పనులు చేసుకోవచ్చు, బిజినెస్లు చేసుకోవచ్చు, ఫార్మింగ్ చేసుకోవచ్చు. డెఫినెట్గా మీ రొటీన్ మోకాళ్ళ మీద బరువు పడే పనులు తప్ప మిగతా పనులన్నీ చేసుకోవచ్చు.
అయితే డాక్టర్ గారు ఇప్పుడు ఈ మోకాళ్ళ మార్పులు చేయించుకుంటాం కదా, దానికి లైఫ్ టైం అయినా ఉండిద్దా? ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల వరకు అని చెప్పి?
యూజువల్గా twenty years to twenty five years life time ఉంటుందండి దీనికి. లైఫ్ టైం అనేది మోకాలు, దీన్ని ఇంకా నేను ఇంకా వివరంగా చెప్పాలంటే మనం వేసే మెటల్కి లైఫ్ అనేది ఏం లేదు, చాలా కొన్ని లక్షల సంవత్సరాలు ఉంటుంది. అయితే లైఫ్ టైం దేనికంటామంటే ఈ లోపల ఏదైతే నేను ఇందాక మీకు ప్లాస్టిక్ చూపించాను, పాలి అంటాం, ఇది అరిగిపోవచ్చు. తర్వాత ఈ మన ఎముకలో మన బోన్లో పట్టుత్వం తగ్గుతుంది. అరవై సంవత్సరాలకి చేసి అరవై సంవత్సరాలు మనిషి చేసామనుకోండి, అది ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వస్తాయి ఆ పేషెంట్ ఆ పేషెంట్కి. ఎయిటీ ఫైవ్ ఇయర్స్లో ఆ మోకాళ్ళలో బోన్లో ఉన్న పట్టుత్వం తగ్గిపోయి ఈ ఇంప్లాంట్ అంటాం, దీని ఇంప్లాంట్ని ఎట్లా కూర్చోబెడతాం మనం, బోన్ మీద చక్కగా ఇట్లా కూర్చోబెడతాం.
ఇది కరెక్ట్ ఫిట్ అనమాట, ఫిట్టింగ్ ఉంటుంది, సిమెంట్తో ఫిట్టింగ్ ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఎముకలో మెత్తపడిపోవటము, గుజ్జు తగ్గిపోవటము, పట్టుతో తగ్గుతుందో ఈ ఇంప్లాంట్ లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ ఈ మెటల్ ఈ మెటల్ మెటల్కి బోన్కి మధ్య ఉన్న సిమెంట్లో కొన్ని కెమికల్ రియాక్షన్స్ వల్ల లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో ఏంటంటే మళ్ళీ మనం చేయాల్సి వస్తుంది. అది ఆ లైఫే twenty to twenty five years life. మన మెటల్కి కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటాయి, అవి ఏం కావు.
సార్ గారు మాకు ఈ ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది నిజంగా మా అదృష్టం, చూసి మీ అదృష్టం కూడా. మీకు ఫ్యూచర్లో లేదా మీ లైఫ్లో ఎప్పుడైనా మీకు ఆర్థో పెయిన్స్ రావచ్చు, ఆర్థో ప్రాబ్లం రావచ్చు, అప్పుడు మీరు వెతుక్కోకుండా ఈ వీడియో మీకు హెల్ప్ అయ్యిద్ది అనమాట. ఆల్రెడీ మీరు ఫ్యామిలీలో లేదా మీరు చూసే వాళ్ళు చాలామంది ఫేస్ చేసి ఉంటారు. ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి కంపల్సరీ, చాలా హెల్ప్ అయ్యిద్ది. యాక్చువల్లీ సార్ గారు మాకు ఇంటర్వ్యూ ఇవ్వడం నిజంగా మా అదృష్టం, చూసేది మీది కూడా. అయితే సార్ ఈ కెరియర్లో ఎన్ని ఆపరేషన్ చేసి ఉంటారు, సక్సెస్ రేట్ ఎంత సార్?
దేవుడి దయ వల్ల సక్సెస్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. తర్వాత ఎన్ని ఆపరేషన్ చేస్తుంటారంటే కొన్ని వేల ఆపరేషన్ చేసామండి. జాయింట్ రీప్లేస్మెంట్ గత పదిహేను ఏళ్ళుగా రోజుకి రెండు మూడు అంటే మనం లెక్కేసుకోవచ్చు. చాలా ఆపరేషన్ చేసాం, around more than five six thousand operations అయిపోయినాయి ఎప్పుడో. సో
సార్ ఇది సారీ మీ డిస్టర్బ్ చేస్తున్నా యాక్చువల్లీ, ఇదేంటి సార్ గోల్డ్ కలర్లో?
ఇది యాక్చువల్లీ ఇది గోల్డ్ కలర్లో ఉన్న మోకాళ్ళు ఇంప్లాంట్ అన్నమాట. దీని గురించి చెప్పాలంటే నేను ఇంప్లాంట్ గురించి చెప్పాలి. ఇంప్లాంట్ అంటే మనం లోపల వేసే ఈ మెటల్, ఈ యాక్చువల్లీ ఇది ఇది మనకి మూడు క్వాలిటీల్లో అవైలబిలిటీ ఉంటుంది. సిఓసిఆర్ అంటారు, కోబాల్ట్ క్రోమియం, టైటానియం, తర్వాత ఈ గోల్డ్ కలర్ అనేది టైటానియం నైట్రేట్. గోల్డ్ కలర్ అనేది టైటానియం నైట్రేట్, కానీ గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇది గోల్డ్ నీగా ప్రసిద్ధి పొందింది. అయితే దీంట్లో నిజమైన గోల్డ్ ఉండదు, గోల్డ్ కలర్లో ఉంటుంది అంతే.
యాక్చువల్లీ కొంతమంది బంగారు పళ్ళు వేయించుకుంటారు కదా, ఆ టైప్లో ఏమో అనుకుని అడిగాను. సో నిజంగా సార్ మీరు ఇంటర్వ్యూ ఇవ్వడం మా అదృష్టం, మీకు కలవడం చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. సో గైస్ ఉన్నారు కదా, మా వ్యూవర్స్ ఒక మాట సార్.
డెఫినెట్గా నేను అందరికీ చెప్పేది ఏంటంటే health, take care of your health. Early స్టేజెస్లో ఏమైనా ఉంటే డెఫినెట్గా డాక్టర్స్ని కలిసి దాన్ని కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోండి. చిట్కాలకు వెళ్ళి డిలే చేసుకుని దాని పరిణామంగా మళ్ళీ బాధను పెద్దది చేసుకుని అది పెద్ద ఆపరేషన్లు, పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు కాకుండా సింపుల్గా అయిపోయేదాన్ని సింపుల్గా చేసేస్తే better. So all the best and wish you good health.
Thank you sir. So actually ఈ వీడియో మీకు ఎందుకు తీసి చూపిస్తున్నా అంటే, మా గుంటూరులోనే మన అందుబాటులో ఉంచుకొని తెలియక వైజాగ్ అని, బెంగళూరు అని చెప్పి, హైదరాబాద్ అని చెప్పి ఎటేటో తిరుగుతున్నాం. ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్ మా గుంటూరులోనే ఉన్నారు, మాకు దగ్గరలో ఉన్నారు, అందుబాటులో ఉన్నారు. అతి తక్కువ ఫీజులతో మాకు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఎంతో మందికి ట్రీట్మెంట్ అందించారు కూడా, ఇంకా అలాగే అందిస్తున్నారు కూడా. ఈ వీడియోని మీరు యూజ్ చేసుకుంటారని చెప్పి నమ్ముతూ thank you, thank you sir.